మేము నిద్రపోము, మిమ్మల్ని నిద్రపోనీయము. ఇప్పటి నేను చెప్తాను, అంబేద్కర్ విగ్రహాన్ని కూల్చిన వ్యక్తులను పట్టించినంత వరకు ఇప్పుడే మేము స్పీకర్ గారిని ఇక్కడికి వెళ్ళి మాట్లాడినా దాన్ని స్పీకర్ గారే ఆ విగ్రహాన్ని మరి మన రామ్మోహన్ రెడ్డి సారు, తాండూరు ఎమ్మెల్యే గారు ముగ్గురు కలిసి ఈ ప్రోగ్రామును మొన్ననే రెండు నెలలు కాలేదు ఆ ప్రోగ్రాము చేసి ఇప్పుడు మేము ఎస్పీ దగ్గరికి పోతున్నాము. మరి ఎస్పీ కానీ అవసరమైతే మీరు ఎంత నెగ్లెక్ట్ చేస్తే దీన్ని మేమంతా స్ప్రెడ్ అవుతుంది. దయచేసి దీన్ని ఏమాత్రం కాకుండా ఎంబడే ఎవరే కానీ సార్, అక్కడనే అంబేద్కర్ విగ్రహం ఉంది, పక్కననేమో ఏది మన శివాజీ విగ్రహం ఉంది, ఆ విగ్రహాన్ని ముట్టలేరు, ఆ విగ్రహాన్ని విరగొట్టలేరు. మరి తాగినోడు కానీ మరి మూర్ఖుడు కానీ ఎవరైనా కూడా చేయొచ్చు కదా, కానీ ఎక్కడ చేయకుండా ఓన్లీ అంబేద్కర్ రాజ్యాంగ బుక్కును, అద్దాలను, చూపుడు వేళ్ళు ఇవన్నీ ఇరగొట్టడం జరిగింది సార్. దీని మీద మేము ఎక్కడ కాంప్రమైజ్ కాము, మేము ఎక్కడ కూడా బెదిరుకోము, మేము జైళ్ళకు బెదిరము, మేము దేనికి కూడా బెదిరము. జైళ్ళల్లో ఉండనీక సిద్ధం, కానీ మా ఆత్మ గౌరవం. అంబేద్కర్ అంటే మా నాయకుడు, అంబేద్కర్ అంటే మా దేవుడు. మేము దేవునితోటి బతుకుతలేము, అంబేద్కర్ రాసిన రిజర్వేషన్ తోటి బతుకుతాం. ఏ దేవుడు మాకు ఏ సహాయం చేసింది లేదు. ఇప్పటికి కూడా కొన్ని ఊళ్ళల్లో గుళ్ళల్లో కూడా వస్తున్నారు. అయినా కూడా మేము ఆత్మని చంపుకొని అంబేద్కర్ విగ్రహం కాడ మేము దండలేసుకొని ప్రోగ్రాము చేసుకుంటున్నాం తప్పితే మేము గుళ్ళల్లో కూడా అవసరం లేదు. మేము పోవాలనుకుంటే పోతాం, పోకూడదు అనుకుంటే పోం. కానీ అంబేద్కర్ విగ్రహానికి ఎక్కడ మచ్చ జరిగినా, ఎక్కడ ఏమి జరిగినా మేము ఎవరం కూడా క్షమించము. ఎక్కడ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అంటున్నాము, కానీ ఎవరు అనేది కూడా దీంట్లో తెలుస్తలేదు. వాస్తవానికి బాపనోళ్ళు రెడ్డిలు మిగిలిండ్రు, వాళ్ళు అసలే చేయరు ఇటువంటి పనులు. నేను ఓపెన్ గా చెప్తున్నా, రెడ్డిలు చేయరు. ఏదో మనువాదం ఎప్పుడో ఏమో చేసింది అనేది అంత మాత్రములే ఇక్కడ ప్రహ్లాదన్నం తిట్టవలసింది లేదు. ఏదో ఒకప్పుడు రెడ్డిలు ఏమో చేసిండ్రని ఇక్కడ భీమిరెడ్డి గారిని తిట్టవలసిన అవసరం లేదు. ఎవడైతే తప్పు చేసిండో, ఎవడైతే తప్పు నేరం చేసిండో మా మేము ఎవరి దగ్గర పోం సార్, మా దగ్గర వస్తే మాత్రం మేము ఒప్పుకున్నాం. మా దగ్గరకు వచ్చిండ్రు కాబట్టి ఖబర్దార్ చెప్తున్నాం సార్. ఇలా దేనికైనా మేము హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడనే, మేము ఎక్కడ వెళ్ళడానికి సిద్ధం, ఏం వెళ్ళడానికి సిద్ధం. ఏదో ఎలా ధర్నా చేసి మేము ఏదో ఎస్ఐ గారికో ఎంఆర్ఓ గారికో మెమరాండం వచ్చి కూర్చుని మేము పిచ్చోళ్ళం కాము. మేము ఎంతవరకు కలెక్టరా లేకపోతే ఎస్పీ కానీ డిఎస్పీ కానీ ఇప్పుడే మేము ప్లాన్ చేసుకొని మేమందరం వెళ్ళి స్పీకర్ గారికి కూడా చెప్పినాం. మినిస్టర్ క్వార్టర్స్లో ఉన్నాడు, రేపు కూడా కలిస్తంటే మోమన్పేటలో ఒక ప్రోగ్రామ్ ఉన్నది, అక్కడ కూడా రమ్మని చెప్పిండు. మేమంతా ప్లాన్ చేసుకొని దీన్ని అసెంబ్లీలో మొత్తం చర్చించి చేపిస్తాం. ప్రతి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఎవరున్నా వాళ్ళందరికీ వాళ్ళందరికీ కూడా మేము మెమరాండాలు ఇచ్చి ఇది అసెంబ్లీలో చర్చించాలి, దీనికి న్యాయం చేయాలి. మీరు మాకు డబ్బులు ఇవ్వకండి, మేము పెట్టుకునే స్థితి ఉంది. మా వాళ్ళు టీచర్స్ ఉన్నారు, మా వాళ్ళు డాక్టర్స్ ఉన్నారు, మా వాళ్ళు లాయర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. ఎవరు మేము మా విగ్రహాలను మేము పెట్టుకుంటున్నాం. దేవుళ్ళ కాడికి పోతే దేవుళ్ళ కాడికి రానియరు, అంబేద్కర్ విగ్రహానికి పెట్టుకుంటే అవి కూడా విరగొడతారంటే మనం ఎక్కడున్నాం, ఏడున్నాం ఒక వారి మీరు ఆలోచన చేయాలి. కాబట్టి దీన్ని నేను ఇంకా తక్కువ మాట్లాడుతున్నా, నేను ఎక్కువ పని చేస్తా. కాబట్టి ఇప్పటి నుండే ఈ కార్యాచరణను ఇప్పటి నుండే మేము చుట్టే మనం ఎక్కడో ఒక దాని పక్క కూర్చుందామండి, దీన్ని ఏం ప్లాన్ అని చేసుకుందాం. మీరు మాత్రం పట్టించినంత వరకు ఈ న్యూసెన్స్ జరుగుతుంటాయి, ఈ బస్సులు ఆగుతుంటాయి, ఇవన్నీ కూడా ఇటువంటి మా చాలా ఇంకా అరాచకాలు జరుగుతాయి. కాబట్టి మరి మీరు కూడా ఆ మామూలు విగ్రహాన్ని పట్టినటువంటి ఎస్ఐ డ్యూటీలో కానీ మీ పోలీస్ సిబ్బంది కానీ ఇంత సిబ్బంది పట్టలేరంటే కూడా పోలీసు వ్యవస్థ కూడా మీకు మచ్చ లాంటిది అవుతుంది. కాబట్టి మీరందరూ దయచేసి, మేము ఇప్పటికి కూడా మాకు కూడా బాధ ఉంది, పోలీసు వాళ్ళని కానీ ఇంతమందిని కానీ ఇన్ని బస్సులు కానీ ఎవరెవరికి ఎమర్జెన్సీ ఏమేమి ఉందో ఈ జనాలను ఆపాలని మాకు బాధ లేదు. మాకు ఎవరిని కూడా హింసించాలి, ఎవరిని తిట్టాలనేది కాదు. ఎవడైతే తప్పు చేసిండో వాడిని తీసుకొచ్చి వాడిని జైలు పట్టించేంత వరకు ఆ విగ్రహాన్ని కూడా మేము ఏం చేయాలనేది మళ్ళీ మేము తిరిగి మాట్లాడుకుంటాం అనుకుంటూ నేను ముగిస్తున్నాను.